హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీలకి. ఈరోజు మనం కొత్త టాపిక్తో కొత్త కాస్ట్యూమ్ తోటి కొంచెం ప్లేసులు మాత్రం మారాయి. మనం మళ్ళీ వచ్చేసాం. మనం ఓన్లీ పద్మజ గారిని తీసుకొచ్చాము. కొత్త టాపిక్ తోటి మీ ముందుకు వస్తున్నాము. నమస్తే పద్మజ గారు. ఓ సారీ, ఓన్లీ పద్మజ గారు, బాగున్నారా?
నమస్తే అండి లక్కీ గారు. మళ్ళీ నాకు ఇంకొకసారి అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks.
Actually మా వ్యూవర్స్ కూడా చాలా మంది చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఇంకో కొత్త టాపిక్తో మాకు మెసేజ్ చేశారు. చాలా మెసేజెస్ వచ్చాయి ఈ టాపిక్ తోటి మాట్లాడమని. సో అందుకని మిమ్మల్ని మళ్ళీ పిలవాల్సి వచ్చింది. సో ఈరోజు topic ma'am, coliving. Actually ఏం జరుగుతుందంటే అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ప్రయాణం చేస్తున్నారు. సో society పెరుగుతుంది, అన్నీ బాగానే ఉంది. ఈ కో లివింగ్ మీద మీ అభిప్రాయం ఒకసారి మా ప్రేక్షకులతో షేర్ చేసుకోండి.
ఏముందండి అంత దరిద్రం, ఇది ఏం మాట్లాడాలి దాని గురించి, అదంతా అసలు ఏముంది దాని గురించి, అంత చెండాలమే. ఆడ చెప్పుకుంటే ఇంకా ఏమంటారు, చెప్పుకుంటే సిగ్గుసేట అన్నట్టు నోటికి నాకే మాట్లాడడం అనిపించట్లేదు, కానీ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను నేనైతే.
ఎస్,
అది అసలు అంతా ఏంది ఒకప్పుడు ఏమంటారు, అసలు ఎందుకుంటారో అర్థమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు.
యాక్చువల్లీ ఒక సారీ మ్యామ్, నేను అడగడానికి రీజన్ ఏంటంటే మిమ్మల్ని అడగడం మీకు కరెక్ట్ అనిపించట్లేదు, బట్ మనకి ఎంతమంది మెసేజ్ చేశారంటే ఈ విషయంలోని మన పద్మజ మేడం, అదే ఓన్లీ పద్మజ మేడం గారితో మాట్లాడాలి, ఆవిడ వాయిస్లో ఒక టెంపో ఉంది, అది మన జనాల్లోకి రీచ్ అవ్వాలి, తెలియాలి అని చెప్పేసి చాలామంది మెసేజ్ చేశారు. సో మన ఆడియన్స్ కోసం ప్లీజ్ మ్యామ్, దీని విషయంలో మీరు ఖచ్చితంగా చెప్పాలి మ్యామ్.
కానీ thank you first of all అడిగిన వాళ్ళందరికీ thank you so much, నన్ను అభిమానిస్తున్నందుకు చాలా చాలా thanks.
yes,
కానీ నాకు ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం వస్తుంది కాబట్టి ఏమంటారు అదంటారు, కట్టే కొట్టే తెచ్చన్నట్టుగా ఏదో అట్లనే మాట్లాడతాను నేను ఉన్నది ఉన్నట్టుగా.
అదే, ఎస్
అయితే అసలు ఎందుకు ఉంటున్నారు అనేది ఫస్ట్ పాయింట్. ఏంటి ఫస్ట్ అబ్బాయిలు అమ్మాయిలు ఏదైనా కొంతమందిని అడిగితే ఏమంటారంటే వాళ్ళు, ఏముంది రెంట్ షేరింగ్ అవుతుంది కదా అని చెప్పేసి అంటామంటారు.
ఎస్, అవును
అలాంటప్పుడు ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి కదా, ఓన్లీ సపరేట్ హాస్టల్స్ ఉన్నాయి. ఇన్ని రోజులు ఇంతకుముందు జెంట్స్కి సపరేట్ హాస్టల్ ఉంటుండే, లేడీస్కి సపరేట్ హాస్టల్ ఉంటుండే.
అవును
అంతెందుకండి, ప్రతి దగ్గర లేడీస్ జెంట్స్, లేడీస్ జెంట్స్ అని ఇంక్లూడింగ్ టాయిలెట్స్ తీసుకోండి, పబ్లిక్ టాయిలెట్ తీసుకోండి, లేడీస్కి అలాగ ఉంటుంది, జెంట్స్కి అలాగ ఉంటుంది, ఏదైనా సరే సపరేట్గానే ఉంటుంది.
అవును అవును
అలా ఉన్నప్పుడు ఈ coliving ఇదేందండి, ఎవరో ఒక జస్ట్ వాళ్ళ డబ్బుల కోసం అని చెప్పేసి, వాళ్ళ కడుపులు నింపుకోవడం కోసం అని చెప్పేసి పబ్లిక్ని, అమాయకమైన యువతని పాడు చేసుకోవడానికి ఈ coliving అనేది ఒకటి పెట్టిర్రు.
అవును
స్టార్ట్ చేస్తే వీళ్ళకి ఏమైపోయింది, కొందరు దరిద్రులు, కొందరు ఎదవలు, అది అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, ఎవరో ఒకరు నీచ నిక్షలు తయారైపోయి ఇక దొరికింది సందని చెప్పేసి తీసుకొని వెళ్ళి వాళ్ళు పోయి ఉండు కాకుండా ఏంటంటే ఇప్పుడు నేను ఇంకో నాకేమనిపిస్తుంది తెలుసా, ఈ టెక్నాలజీ పెరిగి సిటీ మొత్తం ఏమైపోయింది, అన్ని బిల్డింగ్లు ఇవన్నీ అయిపోయినాయి.
అవును అవును
అంతకుముందు ఇక చెప్పకూడదు నా నోటితో, కానీ చెట్లు పుట్టలన్నీ ఉంటుండే చెట్లు. అప్పుడు ఏ ఏరియాలో ఉండకపోతుండే.
అవును.
ఇప్పుడు ఏమైంది, అవన్నీ ఎందుకు వచ్చిన బాధ అని చెప్పేసి ఇక బేడంలో హోటల్లో పోయిర్రు అనుకో, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు పట్టుకపోతారు, అది ప్రాబ్లం అవుతుంది.
ఎస్.
అదే ఇది హాస్టల్ అనేసి వీళ్ళు ఏమంటారు, లీగల్ కదా, కో లివింగ్ అని వాళ్ళకు ఎవడో ఒకటి దరిద్రుడు వాళ్ళ పర్మిషన్లు ఇస్తారు, తెచ్చుకుంటారు, పైసలు తగిలించుకు పైసల కోసం అని చెప్పి కక్కుర్తి వాడు ఎవడో ఒకటి దరిద్రుడు పెడతాడు, ఆడ ఎవడో పర్మిషన్ ఇస్తాడు, వస్తారు పెట్టుకుంటారు.
అవును అవును. ఒక బోర్డు తగిలిస్తారు. అవును
ఏం చేసారు ఇక లీగల్ ఇల్లీగల్ కాస్త లీగల్ చేసి పడేసారు.
అవును. లీగల్ చేసేసారు.
ఏంటంటే coliving hostel, coliving hostel పేరుకి coliving హాస్టల్.
పేరుకే కో లివింగ్.
ఇదే అంతకుముందు రోడ్ల మీద పుట్టల మీద అంటారు కదా, చెట్ట అంటారా పుట్టలు అంటారా చేసేటి అని ఇప్పుడు అఫీషియల్గా చేస్తారు అంతే.
అవును అవును.
దానికి దరిద్రం కో లివింగ్ అని పెట్టిరు.
దాంట్లోని మనకి 100%లో ఒక 50% కో లివింగ్లో జెన్యున్గా ఉంటున్నారు. బట్ ఇంకో 50% వచ్చేసి మీరు చెప్పిన విధంగా ఉన్నారు మేడం.
ఏ ఊకండి లక్కీ గారు, జెన్యూనిటీ ఎక్కడ ఉంది? ఒక్కొక్కరు జెన్యున్ అంటే ఏందండి, ఒక్కరు ఒక్కరితో ఉంటే జెన్యూనిటీ.
అంటే ఇప్పుడు అవును
ఎవరు ఉంటున్నారండి? పెళ్ళి ఒకరితోని, ప్రేమ ఒకరితోని, సంసారం ఒకరితోటి, పిల్లలు అనేది ఒకరితోని. ఏందండి ఇది? ఎక్కడుంది చెప్పండి, నాకు అర్థమవుతలే. ఆ దరిద్రం జెంట్స్ ఇట్లా తయారయ్యారంటే ఈ మధ్య లేడీస్ అట్లా తయారయ్యారండి. అసలు కొంచెం కూడా వాళ్ళకు భయం అనేది లేకుండా పోయింది. మా తల్లిదండ్రులు ఎట్లా ఎంకరేజ్ చేస్తారో అర్థమవుతలేదు, నాకు అర్థమవుతలేదు. కానీ అసలు ఏమన్నా మా లేడీస్ నేను చెప్తున్నా, కొంచెమైనా ఆలోచన ఉండక్కర్లా. పెళ్ళికి ముందు వాడు ఎవడో వచ్చి ముట్టుకున్నాడు, మీరు ఎలా ముట్టుకునేస్తారు నాకు అర్థం కావట్లేదు. వాడు అసలు ఎవరు, అసలు దాన్ని ఎవరు ఏదో వాడు ఉందో చెప్తాడు మన అవసరం కోసం, మీరు ఎట్లుంటారు? బాధపడేది ఎవరు? మీరేగా మోసపోయేది. అదే చెప్పకూడదు నా నోటితోటి, కానీ అన్నీ ఇల్లు మొత్తం దరిద్రం పనులు అన్నీ మొత్తం లీగల్ అయిపోయినాయి.
అవును. లీగల్ అయిపోయింది మొత్తం.
అసలు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎట్లా ఇస్తారు అర్థమవుతలేదు. హాస్పిటల్స్లోకి వెళ్తాం మేడం, గైనకాలజీ దగ్గర పోతే కొందరిని కావాలంటే ఎంక్వైరీ చేయండి, మొత్తం ఇలాంటి కేసులే, ఇలాంటి కేసులే.
బిఫోర్ marraige వస్తున్నారు అందరూ.
బిఫోర్ marraige నా నోటితో నేను చెప్పలేను, కానీ బిఫోర్ marraige.
ఓకే. ఎస్.
అసలు మిమ్మల్ని ఎవరు ఇట్లాంటి పనులు చేయమంటారు? ఎవరు మనుషుల్ని చిన్న చిన్న చంపుతున్నారు మేడం.
అవును
అది ఎందుకు చెత్త కుప్పలలో పడేస్తారు? ఎవరు వీళ్ళందరూ?
అవును.
అనాథలంతా ఎవరు?
ఇదైతే మాత్రం హారబుల్ అసలు.
అనాథలు ఎవరు? వీళ్ళే కదా.
అవును.
నువ్వు చేసిన తప్పులకి నీ బలుపు కోసం నువ్వు తప్పు చేసి ఎవరో చెప్తే ఎవరో చేసిన దాన్ని కనేసి, అరే చిన్న చిన్న మొత్తం వాళ్ళ కొందరైతే ఓన్ డెలివరీ చేసుకుంటారు మేడం, హాస్పిటల్ పోలేక, హస్బెండ్ ఎవరైనా అడతారో చెప్పలేక, చెప్పుకోవడం సిగ్గుపడి చేసుకొని వాళ్ళ ప్రాణాన్ని తెచ్చుకున్న కేసులు చాలా ఉన్నాయి.
పసిబిడ్డల్ని, పసికందుల్ని చంపేస్తున్నారు అసలు. అవును అవును. వాళ్ళకి అది తెలుసు, అది రాంగ్ అని తెలుసు. నేను బిఫోర్ marraige ప్రెగ్నెంట్ అవుతున్నాను అని తెలుసు. తెలిసినప్పుడు కూడా ఇలాంటి స్టెప్.
అయితే కొంచెం జాగ్రత్తలు పాటించన్నా పోనీ అట్లా, కానీ వాళ్ళకి అర్థం కావట్లేదండి.
ఎస్.
దానివల్ల వాళ్ళ హెల్త్ పాడవుతుంది.
అవును
ఎందుకంటే అది మంచిది కాదు కదా హెల్త్కి, అది అందరికీ తెలుసు.
అవును.
దరిద్రం ఏంటంటే తెలియక తప్పు చేస్తే ఓకే అండి, కానీ తెలిసి తెలిసి చేస్తున్నారు చూడు, దీన్ని ఎవరు క్షమించాలి, ఎవరు ఈ తప్పులను ఎవరు భరించాలి నాకు అర్థం కాదు.
తెలిసి తెలిసి. ఎస్.
ఇవన్నీ బాధపడేది ఎవరు తెలుసా? పాపం తల్లిదండ్రులు.
అవును. ఏమీ తెలీదు పాపం.
ఎందుకంటే పిల్లలు సఫర్ అవుతారు, తల్లిదండ్రులు బాధపడుతారు. పోనీ వాళ్ళు ఏమైనా జెన్యున్గా ఒకరితోనే ఉంటారంటే అది లేదు.
లేదు.
ఈమెం చేస్తుంది, ఒకడేమో ముగ్గురు వాడొక నలుగురిని చూస్తాడు. ఏదంటారు చూసిన సినిమాలో కనుక చెప్పారు చూడు, నలుగురిని చూడు ముగ్గురిని చూడు, ఇట్లా ఏదో సంథింగ్ ఏదో ఉందండి డైలాగు.
అవును. ఎస్. బట్ సారీ మ్యామ్, నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మూవీస్ కానీ, వెబ్ సిరీస్ కానీ, షార్ట్ ఫిలిమ్స్ కానీ, what ever A movies అయినా కూడాను జనాలకి అవగాహన కోసం చేసేది. అంటే ఇలా చేస్తే తప్పు, ఇలా చేస్తే కరెక్ట్ అనేది మీకు తెలియడానికి వాళ్ళు చూపిస్తున్నారు. అంటే బయట society ఎలాగుంది, మీరు అలా చేయకండి అని ఒక అవగాహన కోసం చేస్తున్నారు.
తప్పేం లేదండి, బయట జరిగేటే వాళ్ళు చూపిస్తారు కూడా.
బట్ ఎస్, అదే విషయాన్ని కొంతమంది నేను మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది ఏం చేస్తున్నారంటే మీ సినిమా వాళ్ళు ఇలా చేస్తున్నారు, మీ సినిమా వాళ్ళే చూపిస్తున్నారు, అది చాలా రాంగ్ అండి. ఏంటంటే బయట జరిగేది మీరు జాగ్రత్తగా ఉండండి అని మీకు అవగాహన కోసం చూపిస్తున్నారు, వాళ్ళు మీకు రాంగ్ వేలో తీసుకువెళ్ళట్లేదు. సో అది మీరు గమనించాల్సిన విషయము. అండ్ సారీ చెప్పండి మ్యామ్.
అదే జాగ్రత్తగా ఉంటే ఇప్పుడు దానివల్ల జెంట్స్కి ఎంతవరకు సఫర్ అవుతారో తెలియదు, కానీ లేడీస్కి అయితే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎస్, అవును
ఈ మధ్య చాలామందికి మీరు ఏమన్నా అనుకోండి, పిల్లలు కూడా పుట్టట్లేరండి కొంతమందికి.
అవును
చాలా ఇక మనం అంటే వాళ్ళనే దాన్ని తప్పు పట్టట్లేదు, కానీ చెప్తున్నా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అని ఉన్నప్పుడు మామూలుగానే పిల్లలు పుట్టట్లేరు. మీరు ఇట్లా అన్ని అడ్డమైన పనులన్నీ చేసుకొని పెడితే ఏం చేస్తారు చెప్పండి?
అవును
పెళ్ళికి ముందే దరిద్రమైన, పెళ్ళికి ముందే, పెళ్ళి అయిన తర్వాత చేసిన అన్ని పెళ్ళికి ముందే చేసినప్పుడు ఇంకా ఏం చేస్తారు పెళ్ళైన తర్వాత?
అవును అవును,
ఏ ఇట్లాంటి దారుణాలు జరుగుతున్నాయి కదా, చంపుకోవడాలు, నరుకోవడాలు, ఇట్లాంటివి ఇవి కూడా కారణమే.
కరెక్టే. చాలా అసలు చాలా ఘోరంగా జరుగుతుంది మ్యామ్. అవును, ఎస్,
ఎందుకంటే ఇట్లా తిరగడం అలవాటైన వాళ్ళు ఇంట్లో ఉండమంటే ఎట్లుంటారండి? ఒకరితో ఉండమంటే ఎట్లుంటారు చెప్పండి?
ఉండలేరు. ఎస్,
ఇప్పుడు నీకు ఏమైపోయింది, ఒక సపరేట్గా ఉండి మంచిగా బిందాస్గా తిరగడం, మంచిగా లైఫ్ స్టైల్ ఒక రేంజ్లో తిరిగేసినావు ఆల్రెడీ ముందే, నువ్వు పెళ్ళికి ముందే.
అవును,
పెళ్ళైన తర్వాత నువ్వు ఒక పద్ధతి లేకుండా ఇంట్లో ఉండమంటే ఎవరు ఉంటారు?
ఉండరు.
వాడోళ్ళు ఉండరు, మొగాళ్ళు ఉండరు.
అవును,
ఎందుకంటే వాళ్ళకు తిరగడం అలవాటు అయిపోయింది, వీళ్ళకు తిరగడం అలవాటు అయిపోయింది.
ఎస్, ఉండరు.
ఒక్కరితో ఉండమని ఉంటారా? ఉండరు. అందుకని దారుణాలు, ఈ చంపుకోవడాలు, నరుక్కోవడాలు.
కరెక్టే. ఒకప్పుడు జనరేషన్లో మనకి ఏంటంటే ఫుడ్ మెయింటెనెన్స్ ఇవన్నీ ఒక మంచిగా ఉండేది, హెల్దీగా ఉండేది. బట్ ఇప్పుడున్న ఈ society లోని ఈ పొల్యూషన్లోని మనం చెత్త అసలు ఫుడ్ అయితే మనం చెప్పనక్కర్లేదు, ఎక్కడికక్కడ అసలు బాగోలేదు.
ఫుడ్ అది ఏది చెత్త తింటున్నాం మనం,
సో అవన్నిట్లోని కూడా మనకి హెల్త్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది. చాలా మందికి నార్మల్గా జరిగేదానికంటే ఇంకెక్కువ ఘోరంగా జరుగుతుంది హెల్త్ అయితే. సో పర్టికులర్గా ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనం హెల్త్ అసలు జాగ్రత్తగా చూసుకోవట్లేదు. దానికి తోడు ఈ కో లివింగ్ ఇవన్నీ మనకు అవసరం లేదు. ఉంటే ఒక అమ్మాయి అమ్మాయితో ఉండండి, ఒక అబ్బాయి అబ్బాయితో ఉండాలి, అంతేగాని అమ్మాయి అబ్బాయి వాళ్ళెవరో తెలీదు, వీళ్ళెవరో తెలీదు, బట్ వచ్చేసి ఒకే ఇంట్లోని. సో మనకి అంటారు కదా, అంత లీగల్ అయిపోయింది మ్యామ్ ఇదంతా.
అదే
అంటే పెళ్ళి అని ఒక బంధంతో రావాల్సింది, అదే పెళ్ళి అనేది పక్కకు పడేశారు.
అరే ఇంకొకటి మేడం, ఏంటిది ఏమనంటే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, సుప్రీంకోర్టు తీర్పిచ్చిందట.
సహజీవనానికి ఓకే, ఇది ఇది కరెక్టే, ఇది చాలా రాంగ్ అండి.
వాళ్ళు ఇచ్చిర్రు, మమ్మల్ని ఎవరేమంటారు ఎవరేమంటారు అంట. ఏంది అసలు
లివింగ్ రిలేషన్ అనేది చాలా రాంగ్. society కి చెప్పాలి అన్నప్పుడు ఒక మంచి వేలో వెళ్ళాలి, అంతేగాని లివింగ్ రిలేషన్ ఇది సుప్రీంకోర్టు ఇచ్చేది కూడా చాలా రాంగ్.
మేడం? లివింగ్ రిలేషన్ అనేటోళ్ళు ఎలాంటి వాళ్ళు ఉండాలి? నా సజెషన్ ఏంటంటే 1% నీకు నిజంగా లివింగ్ రిలేషన్షిప్ ఎందుకు?
జెన్యున్గా వన్ పర్సన్తో ఉండాలి.
పెళ్లి చేసుకునే ఆప్షన్ ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవచ్చు కదా.
అవును
ఎలాంటి వాళ్ళు ఉండాలి? ఒకవేళ అవతల డైవర్స్ అయ్యో, లేకుంటే పిల్లలు పెద్దగా అయ్యి, పోనీ ఇతరులకు పిల్లలు పెద్దగా అయ్యి, అలాంటి వాళ్ళు ఉంటే దాన్ని ఎందుకంటే ఆప్షన్ లేక తోడు కోసం ఉండే అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు మేడం.
అవును, వేరే ఆప్షన్ లేక ఒక్కరికి ఒకరు తోడుగా ఉండాలి అన్న టైంలోని. కరెక్టే కరెక్టే.
అలాంటి వాళ్ళు ఉంటే ఒక అర్థం ఉంది. నీకేం పై కాలం వచ్చింది, నీకు పెళ్లి వయసు కాలే, నీకు పెళ్లి చేసుకోలేవా?
ఇటు ఈ అబ్బాయికి పెళ్ళి అయిపోయి పెళ్ళం పిల్లలు ఉంటారు, అటు అమ్మాయికి పెళ్ళి అయిపోయి పిల్లలు ఉంటారు. అలాంటి వాళ్ళు మళ్ళీ ప్రేమ ఇది అది అని చెప్పేసి అలాంటివి చేస్తున్నారు. కరెక్టే, చాలా society అసలు రాంగ్ వేలో వెళ్తుంది అసలు.
అట్లాంటి వాళ్ళు ఉంటే ఓకే. మొత్తం ఎక్కడ వచ్చినా దరిద్రం. దాని గురించి ఎంత తక్కువ మాట్లాడినా మంచిగా అనిపిస్తుంది నాకైతే.
ఎస్ ఎస్ అండ్ అవును అవును కరెక్టే.
ఎందుకంటే చెప్పినా ఎవరు వినరు మేడం, ఎవరు వింటారు?
Thank you.
నువ్వేం చెప్పేది నాకు అంటారు.
Okay okay అదే. So thank you so much ma'am, ఎంత మంచి టాపిక్ని మా ముందుకు తీసుకొచ్చారు. అండ్ మా వ్యూవర్స్ కూడా చాలా రోజుల నుంచి మాకు మెసేజ్ చేస్తున్నారు ఇలాంటి ఒక టాపిక్ గురించి మీరు మాట్లాడాలి, పర్టికులర్గా మీరు మాట్లాడాలనేసి. ఎందుకంటే మీ వాయిస్ అనేది ఆ టెంపో అనేది ఉంది మ్యామ్. సో జనాల్లోకి తొందరగా రీచ్ అవుతుంది. నార్మల్గా చెప్తే ఎవరు వినరండి, ఎవరైనా తిట్టి కొట్టి భయపెట్టి చెప్తేనే ఎవరైనా వింటున్నారు. అంతెందుకు దెయ్యాలు ఉన్నాయంటేనే నమ్ముతారు, దేవుడు ఉన్నాయంటే నమ్మరు ఎవరు. సో అట్లానే ఎవరైనా
దేవుడు ఉన్నాడా అని ఒక నమ్మకం అనేది ఉంటే అసలు తప్పులు ఎందుకు చేస్తారండి?
అది ఉన్న ఫ్యాక్ట్ అది కరెక్టే.
చేయరు కదా.
సో ఎవరైనా ఇట్లా మాట్లాడితేనే జనాల్లోకి రీచ్ అవుతుందని చెప్పేసి ఓ పర్టికులర్ కొంతమంది వ్యూస్ అయితే మనకి చెప్పారు, మెసేజ్ చేశారు. సో అందుకని ఇలాంటి టాపిక్ మీ ముందుకు తేవాల్సి వచ్చింది. బట్ ఇలాంటి టాపిక్ మాట్లాడాలంటే మాకు కూడా జనరల్గా మాట్లాడాము.
నేను ఎవరిని ఉద్దేశించి అయితే అనలేదండి. జనరల్గా నాకు ఏమంటారు, కొంతమంది సఫర్ అవుతున్న వాళ్ళ గురించి మాత్రమే చెప్తున్నాము, అందరినీ ఎవరు తప్పు పట్టట్లేదు.
ఎస్.
ఆప్షన్ లేక చేసే వాళ్ళు ఓకే అండి, కానీ మంచిగా ఉండి కూడా కావాలని చేస్తుంటారు చూడు, వాళ్ళ గురించే మేము మాట్లాడేది. ఏది మాట్లాడినా వాళ్ళ గురించే,
సో కొంతమంది ఎవరైతే ఈ కొంతమంది కేటగిరీలో ఉన్నారో, ఎవరైతే కొంతమంది ఇలాంటివి చేస్తున్నారో అలాంటి వాళ్ళని ఉద్దేశించి ఇలాంటి టాపిక్ కొంతమంది సఫర్ అయిన వాళ్ళు మాకు మెసేజ్ చేస్తే మేము మీ ముందుకు తీసుకురావాల్సి వచ్చింది.
అందరిని ఉద్దేశించి అయితే కాదు.
So thank you so much ma'am.
వాళ్ళ బాధని మీకు మేము చెప్తున్నాం అంతే.
Yes
ఏదో అట్లీస్ట్ కొంతమంది అయినా జాగ్రత్తగా ఉంటారని awareness కోసం.
yes yes thank you so much ma'am, thanks a lot.
Thank you Lucky గారు, ఇంత మంచి మనం ఇలాంటి విషయాన్ని మాట్లాడడానికి మీరు కూడా మాకు అవకాశం ఇచ్చినందుకు thank you so much.
And thank you so much viewers. చూశారు కదా. సో నెక్స్ట్ టైం మళ్ళా కొత్త టాపిక్తో మళ్ళా కలుద్దాం. బాయ్.